హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వచ్చేసి సమ్మర్, అంటే నిన్న సండే అయిపోయింది. ఇవాళతో సాంబార్ సాంబారే చేస్తున్నా. ఫస్ట్ పప్పు ఉడకబెట్టుకున్నా. ఎందుకు లేట్ అయిందంటే మేము గవర్నమెంట్గా గవర్నమెంట్ పనికి వేసినాం అనమాట, అందుకే లేట్ అయింది.
సమ్మర్ సమ్మర్
గిన్నె పెట్టుకొని గిన్నెలో నూనె వేసిన, పచ్చిమిరపకాయలు అంటే ములక్కాయలు, మన చెట్టు తెంపినా పోయేది బాగా ములక్కాయలు. అయ్యో, ఒక ప్రస్తుతానికి ఒక ములక్కాయ ఉంది, ఒక ఆరు ముక్కలు అయినాయి.
ములక్కాయలు లేకపోతే ఎట్లా సాంబార్లో?
అయ్యో, ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు
ఎన్ని మూడు ఎన్ని నాలుగు ముక్కలు ఏమన్నాయి? ఇంతమంది అమౌంట్
రోజు ఉన్నాయిగా, సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు.
అన్ని సొరకాయ ముక్క సొరకాయ ముక్క అడ్డవుతుంది కానీ ములక్కాయ ముక్కలు ఉండాలి.
మొలక ఏ ముక్కలు లేకపోయినా చేయొచ్చు సాంబార్ చేయాలనుకుంటే. ఉంది బాబా మన చెట్టుకి పెద్ద దుడ్డు కాయ ఒకటి అరవతలు పడుతుంది.
ఎండాకాలం బాగా ఎండ కొడుతుంది. మొన్న
ఎండేంది, రాత్రి వాన వచ్చిందిగా,
ఏ వాన వచ్చింది, నాలుగు స్నింకులు పడ్డాయో లేవో, ఫుల్ ఎండ కొడుతుంది.
అందుకే ఎండ పడుతుంది.
సరే వాన రాకూడదు ఫ్రెండ్స్. వాన వచ్చింది వాన వచ్చిందని కలగనం అనుకో, ఒక్క వాన వచ్చి ఫుల్ ఎండ కొడుతుంది, వాము విపరీతం కొడుతుంది. అయ్యా కొత్త
ఈ ఎండకి అసలు పొయ్యి కాడ ఉండాలన్నా భయం అవుతుంది, పొయ్యి దగ్గర ఉండాలన్నా భయం అవుతుంది.
అవును.
కరివేపాకు, జీలకర్ర జీలకర్ర వేసుకున్నాక అవన్నీ మగ్గాక ఈ ముక్కలు వేసుకున్నాం. సొరకాయ ముక్కలు ఎక్కువ ఉన్నాయిగా, పప్పు ఉడకబెట్టినా ఇందాకే చెప్పిన, ఇందాక చెప్పిన బాబా.
పప్పు ముందు పప్పు ఉడకబెట్టుకోవాలా? చెప్పవా మాకు మరే? ఏం చెప్పినావు? ఏదో చిన్నప్పుడు చెప్పినావు.
సొరకాయ ముక్కలు, దోసకాయలు, సొరకాయ ముక్కలు ఏ ముక్కలు వేసుకొని చేసుకోవచ్చు,
ఏ మొక్క అయినా
అంటే మాసం ముక్కలు తప్ప.
మరి ఏ మొక్కలు అన్నావు? ఏ మొక్కలు అన్నావు? కోడి కాలు వేసుకోవచ్చా?
కోడికాయలు సాంబార్లో దోసకాయలు, టమాటాలు, బెండకాయలు, దొండకాయలు, క్యారెట్లు అవి ఉంటే వేసుకోవచ్చు.
దగ్గొత్తా ఉంది. నువ్వు తాలింపు పెడితే దగ్గొస్తుంది, ఎందుకని అర్థం కాదు.
మరంత ఉంటుంది అనమాట.
అట్లా ఉంటుంది అన్నమాట, ఏముండదు. ఇటు చూడు,
చేతనే ఉంటాం, తింటూనే ఉంటాం, బాగుంటూనే ఉంటాం.
అంతే మరి. నెక్స్ట్
ఈ మగ్గాలి, మగ్గేటప్పుడు కొంచెం చింతపండు రసం పోసుకుందామని చెప్పి.
ఇది కంట్రోల్ పప్ప, బియ్యం పప్ప, మన పప్ప.
రేషన్ పప్పే బాబు, మన పప్పు లేదు ఈ సంవత్సరం, రేషన్ కార్డు పప్పు ఇది.
అయ్యో పాపం,
అందరూ ఏంటి ఏంటి తిని తిని లాస్ట్ రేషన్ పప్పు కాడికి వచ్చింది వ్యవహారం.
వ్యవసాయంలో మరి దమ్ము లేక.
అంత కాడికి తెచ్చినావు నువ్వు, దానికి కారణం నువ్వే.
ఎందుకు
ఎందుకంటే
నన్ను తిట్టడం కోసమా? నిన్నేమో మంచిగా చూపిస్తాను, నువ్వు నన్ను తిట్ట తిట్టుతా ఉంటావు.
తిట్టడం కోసం వ్యవసాయం ఎక్కువ వేసినా
ఇప్పుడు వ్యవసాయంలో ఏముందని అన్ని కూలకి పెట్టుబడులకే పోతున్నాయి, ఏం మిగులుతున్నాయి సార్ అది. కాకపోతే చేస్తూనే ఉన్నాం కొద్ది గొప్ప అన్న వాట వేస్తున్నా, పత్తి వేస్తున్నా, వరి పత్తి వేస్తున్నా చాలా.
కందులు
మరీ ఎక్కువ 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 వేసుకుంటే అప్పులు పాలవుతాం. నెక్స్ట్ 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 కానీ
ఆగు, అవి మగ్గని. కొత్త కారం నిన్నే పట్టించిన.
ఎయ్ ఎక్కువ
ఇది సాంబారు, పాత కూర కాదు, పప్పుచారు.
ముక్కులోంచి నీరుగా పచ్చిమిరపకాయ వేసినా
పచ్చిమిరపకాయలు వేసినగా.
ఎయ్ ఎయ్ ఎయ్.
ఆయన తింటే చాలు. ఉప్పు లేదు,
నెక్స్ట్ ఏమేస్తాను?
ఉప్పు
ఉప్పు అన్నీ అన్నీ అన్నట.
ఏంది నన్ను నన్ను అన్నది ఉప్పు.
ఎయ్ ఎయ్ కానీ కాయా. నెక్స్ట్
అల్లం పేస్ట్
నువ్వు మరి గంటతో చెప్పవచ్చు కదా,
ఎంత బుద్ధి కాదు ముక్కలన్నీ
ఎందుకు?
ఎట్లయితే అన్ని కలుపుతాయి. మగ్గాక ఇప్పుడు చారు పోసుకోవాలి.
పోయి
మగ్గొద్దు అది.
ఏం కదా భయ్. ఈ ఎండాకాలం వంట వంట కూడా కష్టమే కదా. అది కష్టం. క్యారెట్ అయిపోయింది. ఈ సాంబార్ అయిపోయిందా?
ఇది మసాలాలు, మసాలాక సాంబార్ పొడి కొంచెం లైట్గా ధనియాల పొడి వేస్తే, కొత్తిమీర పుదీనా వేస్తే అప్పుడు
సాంబార్ కూడా కొద్దిగా ఇది అన్నమాట సాంబార్ వారం.
ఎందుకే
ఆహా, ఇది ఫస్ట్ సాంబార్.
మరింత చేసినప్పుడు బెల్లం కూడా వేస్తారు. మరింత చేసినప్పుడు బెల్లం కూడా వేస్తారు.
ఓకే, చూసారుగా ఫ్రెండ్స్, ఇది కూడా ఒక వీడియో అంటే చేయాలి ఫ్రెండ్స్ అన్ని రకాల వంటలు. ఎప్పుడు మటన్ చికెన్ అయినా.